Hello everyone, welcome back to our channel. ఈరోజు నేను 2 chocolates చేస్తున్నానండి. ఈ 2 కూడా ఒకరే ఆర్డర్ ఇచ్చారు నాకు. కస్టమర్ నాకు 2 నేమ్స్ సెండ్ చేశారండి. 2 నేమ్స్ కూడా 2 chocolates మీద రావాలని చెప్పారు. దీనికోసం నేనైతే ఇక్కడ డార్క్ అండ్ మిల్క్ చాక్లెట్ని యూజ్ చేశానండి. పైన అయితే ఇలాగా వాళ్ళ నేమ్స్ రెండు డిజైన్ చేశాను. ఫినిషింగ్ అయితే గోల్డెన్ బాల్స్తో ఇచ్చానండి. అయితే ఈ కస్టమర్ నుంచి నాకైతే ఇది 8th order అండి. ఇంతకు ముందు నాకు బల్క్ ఆర్డర్ ఇచ్చింది కూడా వీళ్ళేనండి. 150 బర్త్డే chocolates చేశాను, విత్ ఫోటో chocolates చేశానండి. వీళ్ళ నైట్ మా ఇంటికి వచ్చారండి. వచ్చి నాకు ఇలా ఆర్డర్ కావాలి, మార్నింగ్ కల్లా కావాలి, 9 o'clock అని చెప్పారండి. వాళ్ళు చెప్పేసరికి నైట్ 9 అయిందండి. నేను ఇంకా పడుకుని పోదాం అనుకున్నాను, కానీ వాళ్ళు చెప్పేసరికి ఇంకా కాదనకుండా ఆ టైంలో నేను ఇంకా వర్క్ చేశానండి. వాళ్ళు అలా వచ్చి ఆర్డర్ చెప్పినప్పుడు నేను కాదనలేను కదండి. వాళ్ళు మోస్ట్లీ అయితే ఎక్కువగా ఇలాగే చెప్తారండి. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో సడన్గా ఇలాగ ఏదైనా చిన్న అకేషన్కైనా లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఇలా ఇవ్వాలనిపిస్తే కనుక నాకు వాళ్ళు చెప్తారండి. నేను ఎప్పుడు కూడా కాదనలేదు. వాళ్ళు ఎప్పుడు ఆర్డర్ ఇచ్చినా ఏ టైంలో వచ్చినా నేనైతే ఎప్పుడు కాదనండి. ఆర్డర్ అయితే నేను యాక్సెప్ట్ చేస్తాను హ్యాపీగా. అయితే ఒక అరగంట అటు ఇటు అవ్వచ్చేమో కానండి, నేను ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టలేదండి. ఎప్పుడైతే ఆర్డర్ అయితే కరెక్ట్గా ఇచ్చేసానో. అలాంటి కస్టమర్స్ దొరకడం కూడా నా లక్ అని నేను అనుకుంటానండి. రిపీటెడ్ ఎన్నిసార్లు 8 టైమ్స్ వాళ్ళు తీసుకున్నారంటే నా మీద వాళ్ళు ఎంత నమ్మకం పెట్టుకున్నారో కదండి. దాన్ని బట్టి నేను ఆ నమ్మకాన్ని నేను కూడా అసలు పోగొట్టుకోనండి. ఫైనల్గా అయితే నేను ఇలా డిజైన్ చేసి వాళ్ళు చెప్పిన టైంకి 9 o'clock కల్లా నేను సబ్మిట్ చేస్తానండి ఆర్డర్ అనేది. ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్లో చాలామంది అడుగుతున్నారండి కాస్ట్ ఎంత అని చెప్పేసి. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క కాస్ట్ ఉంటుందండి. అందుకని నేను అక్కడ మీకు కరెక్ట్గా మెన్షన్ చేయలేకపోతున్నానండి, ఏమనుకోవద్దు. నా whatsapp నెంబర్కి అందుకేనండి మీకు స్క్రీన్ మీద క్లారిటీగా కనిపించేలాగా మీకు అక్కడ స్క్రీన్ మీద నా నెంబర్ whatsapp నెంబర్ ఇచ్చేసానండి. అయితే కాల్స్ అవ్వదండి, ఓన్లీ మెసేజెస్కి. whatsapp నెంబర్కి ఎవరికైనా కనుక మీకు దేనికైనా కాస్ట్ కనుక్కోవాలనుకున్నా whatsapp చేయండి, నేను మీకు అందరికీ రిప్లై ఇస్తాను. మీకు అలాగే ఏ డిజైన్స్ కావాలో నా దగ్గర ఉన్న డిజైన్స్ అన్నీ కూడా నేను మీకు సెండ్ చేస్తానండి. అప్పుడు మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే నాకు ఒక 1 వీక్ ముందు చెప్తే సరిపోతుందండి. నేనంటే కొరియర్ చేయాలి కదా, నేను దాన్ని కస్టమైజ్ చేసి కొరియర్ చేసే టైంకి కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి మీరు నాకు 1 వీక్ ముందు నాకు ఆర్డర్ ఇస్తే సరిపోతుందండి. ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే దీనికి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఇది ఫుడ్ ఐటెం కదా, ఒకవేళ మీరు రిటర్న్ చేయాలన్నా కూడా అక్కడ మీరు కొరియర్ వచ్చే టైంకి మీరు ఎవరు లేకపోయినా కూడా ఇబ్బంది అవుతుందండి. ఫుడ్ కాబట్టి దీన్ని మళ్ళీ నేను రిటర్న్ అనేది ఇది కస్టమైజ్డ్ కాబట్టి ఇంకొకరికి ఇచ్చుకోలేము. అందుకని ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ యాక్సెప్ట్ చేస్తున్నానండి. ఫ్రెండ్స్, అలాగే మీ ఫ్యామిలీస్లో ఏ అకేషన్కైనా chocolates కావాలనిపిస్తే నా కాంటాక్ట్ నెంబర్కి whatsapp చేయండి. ఎనీ అకేషన్ రిలేటెడ్ chocolates అనేది నేను చేస్తానండి. మీకు ఏ అకేషన్ ఉన్నా chocolates నీడ్ అనిపిస్తే కనుక నాకు కాల్ చేయండి. అలాగే నా ఈ చిన్న బిజినెస్ నేను స్టార్ట్ చేసి 4 months complete అయిందండి.
ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కస్టమర్స్ చాలా మంచి రివ్యూస్ తీసుకున్నానండి. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఎక్కడ కూడా బ్యాడ్ రివ్యూ అనేది నాకు ఎవరి దగ్గర నుంచి రాలేదండి. అందువల్ల నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను వర్క్ చేసేటప్పుడు చాలా ఇష్టంగా చేస్తానండి. ఇదేం గొప్ప అని నేను చెప్పుకోవట్లేదు, నాకు ఇష్టం అనమాట. ఇలా ఏదైనా కొత్తగా డిజైన్ చేయడం అనేది నాకు చాలా ఇష్టం అండి. అందుకోసం అని చెప్పేసి నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను. మా ఫ్యామిలీలో అయితే ఎవరు సపోర్ట్ చేయలేదండి. ఫస్ట్ chocolates ఎవరు తింటారు అది ఇది అని అనేవారు. కానీ ఇలా ఎప్పుడైతే స్టార్ట్ చేసానో కస్టమర్స్ నుంచి ఒకరి నుంచి ఒకరికి రీచ్ అయ్యి అప్పుడు ఆర్డర్స్ అన్నీ వచ్చేసరికి మా ఫ్యామిలీ వాళ్ళు కూడా నిజంగా అవాక్ అయ్యారండి. నేను స్టార్ట్ చేయడమే వాలంటైన్స్ డే టైంలో చేశానండి. అందువల్ల ఏంటంటే వాలంటైన్స్ డే ముందు ఒక ఫోర్ డేస్ ముందుగా నేను స్టార్ట్ చేశానండి. అయితే వాలంటైన్స్ డేకి నాకు అప్పటికప్పుడే నైటే వాలంటైన్స్ డే ముందు రోజు 8 ఆర్డర్స్ వచ్చాయండి. సడన్గా ఒకరి తర్వాత ఒకరు కాల్ చేసి 8 ఆర్డర్స్ ఇచ్చేసరికి ఆ నైట్ అంతా కూడా కూర్చొని 5 o'clock వరకు నేను చేశానండి. ఆ రోజైతే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. నిద్ర అయితే పట్టలేదు. అప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ తెల్లవారు ఎవరు ఆర్డర్స్ వాళ్ళు పట్టుకొని ఆర్డర్స్ ఇవ్వడానికి పరిగెట్టారండి. ఆ రోజైతే నిజంగా మిరాకిల్ జరిగిందండి. అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఇదండి నా సక్సెస్ జర్నీ. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. Thank you every.